అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను బలపరతును. యెషయా నలభై ఒకటి పది. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయవాడని నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని దేవుడని యెహోవా చెబుతా ఉన్నారు. అది ఎట్టి బలము అని చూస్తే మానసిక, శారీరక, ఆత్మీయ బలము. అది మనకు ఎట్టి బలము అవసరమైనప్పటికీ ఆయన అట్టి బలాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అవును, అందుకే మొదటి దినవృత్తాంతాలు పదహారు పదకొండులో మరి యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి. ఇరవై ఏడవ వచనం, బలమును సంతోషమును ఆయన వద్ద ఉన్నవి. ఇరవై తొమ్మిది పన్నెండు, బలమును పరాక్రమమును దేవుని దానములు, హెచ్చించువాడును అందరికీ బలమిచ్చువాడును ఆయనే. కీర్తన పద్దెనిమిది ముప్పై రెండు, నాకు బలము ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించేవాడును ఆయనే. ఇరవై తొమ్మిది పదకొండు, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించి సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించెను. కీర్తన అరవై రెండు పదకొండు, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెనని దావీదు మహారాజు చెప్తా ఉన్నాడు. అద్భుతమైన సాక్ష్యం ఇది. కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాలు, ఆయన చెయ్యి ఎడతెగగా తోడయుండి ఆయన బాహుబలము బలపరుస్తుంది. అందుచేత ఏ శత్రువును మన మీద జయం నొందడు, దోషకారులను మనల్ని బాధపరచరు. మన ఎదుట నిలవకుండా మన విరోధులను ఆయన పడగొట్టును, మన మీద పగబట్టు వారిని ఆయన మొత్తును అని యెహోవా వాక్కు జ్ఞాపకం చేస్తా ఉంది. Praise lord. అలాగే తొంభై నాలుగు పద్దెనిమిది, నా కాలు జారినని నేను అనుకున్నప్పుడు ఆయన కృప నన్ను బలపరిచి ఆయన గొప్ప ఆదరణ, గొప్ప నెమ్మది కలుగు చేయుచున్నది నా ప్రాణం నాకు. Praise lord. అంతేకాదు నూట నాలుగు పదిహేను, భూమిలో బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు, నలో నరుల హృదయమును బలపరచు ఆహారం. Praise lord. యెషయా ఇరవై రెండు ఇరవై ఒకటి, నడికట్టు చేత బలపరచు దేవుడు. ఎనభై యాభై ఎనిమిది పదకొండు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచువాడు. నెహెమ్యా ఎనిమిది పది, యెహోవా ఆనందించడం వలన బలం కలుగుతుంది. యెషయా ముప్పై పదిహేను, దేవుని నమ్ముకుని ఊరుకుండుట వలన బలం కలుగుతుంది. యెషయా నలభై ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాలు, సమస్యలు వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఆయన కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు. Praise lord. యెషయా నలభై ఐదు ఇరవై నాలుగు, యెహోవా యందే నీతి బలములు ఉన్నవి. రోమా నాలుగు ఇరవై ఒకటి, ఆయనను విశ్వసిస్తే విశ్వాసము వలన బలం పొందుకుంటాం. దానియేలు రెండు ఇరవై, దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగ యుగములన్నిటిను దేవుని నామము స్తుతినందునుగాక. ఆమేన్. కీర్తన ఎనభై నాలుగు ఐదు, ఆయన వలన బలమునందు మనుషులు ధన్యులు. అంతేకాదు ఫిలిప్పీ నాలుగు పదమూడు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఆమేన్. Praise lord.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. బలము జ్ఞానము నీ సొత్తు అయినది ప్రభువా, నీకు స్తోత్రాలు. మా శరీరము, మనస్సు, మా హృదయము, మా ఆత్మ ఏది బల బలహీనముగా నున్నప్పటికీ నేను నిన్ను బలపరుతును, భయపడకము, దిగులు పడకము అని చెప్పే నీ మాటకై నిండు కృతజ్ఞతతో స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు అర్పించుకుంటున్నాం దేవా. దేవా, ఆ మాటను దావీదు వలె పదే పదే నేను మేము వినగలుగునట్టి నీ కృపను, మమ్మును బలపరచు నీయందే సమస్తమును చేయగలుగునట్టి కృపను, విశ్వాసమును పొందుకుని మా తరములన్నిటిను నిన్ను స్తుతులు స్తోత్రములు చెల్లించే కృప, అట్టి భాగ్యము నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.